Hi Munchkins, happy Dasara. Last two days గా మన వీడియోస్ చూస్తున్నారు కదా, అలాగే ఈ రోజు థర్డ్ వీడియోలో ఏ అమ్మవారిని కొలుస్తాం, ఏ నైవేద్యం పెడతాం, దాని రెసిపీ ఏంటి అనేది చూద్దాం. దానికంటే ముందు మన వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Welcome to Mom and Munchkins. ఈ రోజు అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం కొబ్బరి అన్నం. మా అమ్మ కిచెన్ లో అవన్నీ ప్రిపేర్ చేసిన లోపు మీకోసం ఈ స్టోరీ. థర్డ్ డే రోజు మనం చంద్రఘంట అనే అమ్మవారిని కొలుస్తామన్నమాట. రెండో రోజు మహిషాసుర మర్దిని చేసి అలసిపోయిన అమ్మవారు చంద్రుడిని తలపై పెట్టుకుని కూర్చునిందంట. అందుకని చంద్రఘంట అని ఆవిడకి పేరంట. చంద్ర అంటే చంద్రుడు, గంట అంటే మన గుళ్ళో చూపించే గంట. గంటను ఎందుకు వచ్చిందని నేను రీసెర్చ్ చేశాను. ఆవిడ ఫోర్ హెడ్ గంట షేప్ లో ఉంటుందంట, అందుకని చంద్రఘంట అన్నారంట. అయితే ఈవిడ ఒక్క అరుపు అరిస్తే, అంటే గర్జిస్తే రాక్షసులందరూ భయపడి వెళ్ళిపోయేవాళ్ళంట. దాంతో పాటు అంతే సున్నితంగా ఉండేవాళ్ళంట. అందుకని ఈ అమ్మవారిని మనం ఇన్నర్ బ్యాలెన్స్ కోసం పూజిస్తామంట. సరే, ఇప్పుడైతే మనం ఆ నైవేద్యం రెసిపీ ఏంటో చూసేద్దాం. Let's get started.
Recipe వచ్చిన వాళ్ళు కూడా అంత కాన్ఫిడెంట్గా let's get started అంటారు. ఎనీ which ways మనం ఏం చేద్దామంటే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాము. ఆ బియ్యాన్ని వాష్ చేసుకుని దాంట్లో వాటర్ ప్లేస్లో కొబ్బరి పాలు టూ గ్లాసెస్ పోస్తామన్నమాట. ఈ కొబ్బరి పాలు ఎలా చేసుకుంటామంటే కొబ్బరిని పీసెస్ పీసెస్గా చేసి మిక్సీలో వేసి కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసి దాని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తే కొబ్బరి పాలు వస్తుందన్నమాట. దీనికి ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకోవాలి, కాదు ఉడికించుకోవాలి. ఇప్పుడు పక్కన ఒక ప్యాన్లో టూ స్పూన్స్ గీ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, క్యాష్యూస్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో ఒక ఫైవ్ సిక్స్ సన్నగా తరిగిన మిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. అచ్చ మమ్మీలాగా చెప్తున్నాను, ఫుల్ ఫీల్ వస్తుంది నాకు నేనే చేస్తున్నట్టు. సరే, ఇది బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. లాస్ట్లో మనం తురిమి పెట్టుకున్న కొబ్బరిని ఇందులో వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలన్నం, దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసాం కాబట్టి మళ్ళీ ఇంకా సాల్ట్ కూడా వేసుకోక్కర్లేదు. దాంట్లో ఈ ఫ్రైని తీసుకుని వెళ్ళి మిక్స్ చేస్తామన్నమాట. మిక్స్ చేసి కలిపి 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 కలపాలన్నమాట. కలుపుతూనే ఉండాలి. మనకి మమ్మీలకి ఉండే డిఫరెన్స్ ఇదే అనమాట. మనకు ఆరాటం ఎక్కువ, వాళ్ళకి చాలా ఓపిక ఎక్కువ. సో లాస్ట్కి రెసిపీలా అవుతుందన్నమాట. దాంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుని మళ్ళీ కలుపుకోవాలన్నమాట. రెసిపీ చాలా ఈజీగా ఉంది కదా, చేయడం కొంచెం కష్టంగానే ఉంటుంది. What ever, అంతే, కొబ్బరి అన్నం రెడీ.
థర్డ్ డే ప్రసాదం రెడీయా? రెడీ.
నవరాత్రుల్లో మూడవ రోజు ప్రసాదం అమ్మవారికి ఎంతో ఇష్టమైన కొబ్బరి అన్నం.
ఎంత బాగుందో. సరే, నేనైతే దీన్ని అమ్మవారికి ప్రసాదంగా పెట్టేసి తర్వాత కుమ్మేస్తాను. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే, అదేలేండి మమ్మీ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే కమెంట్ బాక్స్ లో తప్పకుండా చెప్పండి. అలాగే మీరు కూడా కొబ్బరి అన్నం ట్రై చేయండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రేపు అంటే ఫోర్త్ డే ఏ అమ్మవారిని కొలుస్తాం, ఆవిడకి ఏ నైవేద్యం పెడతాం, అసలు స్టోరీ ఏంటి, అవన్నీ రేపటి వీడియోలో చూద్దాం. Till then, MUM and MUNCHKINS signing off for today. See ya, bye చెప్పండి.
బాయ్.